Hello friends, welcome to ELIP Property. Friends, మన దిల్సుఖ్ నగర్ లొకేషన్లో ఉన్న శివగంగా థియేటర్ దగ్గర లొకేట్ అయి ఉన్న హుడా లేఅవుట్లో మనకు forty feet approach road connectivity తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు independent floor three B H K brand new flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్ అండి. రీసెంట్గానే మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఈ స్టాండర్డ్ అపార్ట్మెంట్ వచ్చేసి అన్నీ మనకు ఫ్లాట్స్లో రెసిడెంట్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. ప్రజెంట్ మనకు bare shell unit three B H K flat north facing main ఎంట్రన్స్తో మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాటే ఉంటుందండి. మనకు total G plus five floors construction. మనకు అపార్ట్మెంట్లో ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ, స్టేర్స్ ప్రొవైడ్ చేశారండి. సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. పవర్ బ్యాకప్కి మనకు డీ డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మనకు ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand seventy five square feet అండి, రెండు వేల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీటు. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు త్రీ ఎయిటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ ఫ్లోర్కి మనకు ఒక ఫ్లాట్, ఆ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి మనకు సెవెంటీ సెవెన్ పాయింట్ ఫోర్ అప్రాక్స్గా మనకు రౌండ్ ఫిగర్ వేసుకుంటే seventy eight square yards U D S వస్తుంది. అండ్ మనకి ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి north facing, total building facing కూడా నార్తే అండి. లేఅవుట్ వచ్చేసి హుడా లేఅవుట్, జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఈ స్టాండర్డ్ అపార్ట్మెంట్కి ఆపోజిట్గా మనకు జిహెచ్ఎంసీ పార్క్ అనేది లొకేట్ అయి ఉందండి. దిల్సుఖ్ నగర్ లొకేషన్లో ఎవరైతే independent floor three B H K flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు hundred percent area natural ventilation light cover అవుతుందండి. మీకు ఎంతసేపు living area, dining space, kitchen, utility space, dining space దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ కవర్ చేశాను. ఇందులో మనకు టోటల్ త్రీ బెడ్రూమ్స్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ టోటల్ ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకు డోర్ అనేది ఇన్వెస్టర్ ఫస్ట్ పర్చేస్ చేసుకున్నప్పుడు టూ బెడ్రూమ్స్ని కనెక్టెడ్గా మనకు వీళ్ళు కస్టమైజ్ కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టడం వల్ల వీళ్ళు డోర్ ఆప్షన్ని చేంజ్ చేస్తున్నారు. నార్మల్గా మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ మాస్టర్ బెడ్రూమ్కి బెడ్రూమ్ కనెక్టెడ్గా చేశారు. మళ్ళీ డోర్ అనేది కామన్ వాష్రూమ్ దగ్గర మనకు ప్రొవైడ్ చేస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. చూడండి, మనకి ఇది థర్డ్ బెడ్రూమ్. యాక్చువల్గా దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఉంది. ఈ డోర్ని ఇక్కడ క్లోజ్ చేసి ఇంకో వైపు అనేది ప్రొవైడ్ చేస్తారండి. అండ్ బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో అనేది ప్రొవైడ్ చేస్తానండి. మనకు ఏ డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో మనకు డీటెయిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.